జస్ట్ వన్ వీక్లో IPL 2026 mini auction జరగబోతుంది. ఆ ఆక్షన్లో మొత్తం 1390 ప్లేయర్స్ రిజిస్టర్ అవుతే కేవలం 350 ప్లేయర్స్ మాత్రమే షార్ట్ లిస్ట్ అయ్యారు. ఆ 350 ప్లేయర్స్లో 240 Indian players and 110 foreign players ఉన్నారు. ఆ 110 ఫారెన్ ప్లేయర్స్లో the most important top 10 players ఎవరో చూద్దామా? ఇది నా పర్సనల్ లిస్ట్. నా లిస్ట్లో number 1 player Cameron Green. Green గురించి తెలిసిందే, IPL 2023 mini ఆక్షన్లో, సారీ, IPL 2023 major ఆక్షన్లో 17.5 crores ఇచ్చి ముంబై ఇండియన్స్ తీసుకున్నారు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా కోసం ముంబై ఇండియన్స్ వాళ్ళు ఆర్సీబీకి ట్రేడ్ చేశారు గ్రీన్ని. బట్ ఆర్సీబీలో గ్రీన్కి ఇంజురీ అవ్వడం వల్ల తను మ్యాచెస్ పర్ఫామ్ చేయలేదు. ఈవెన్చువల్లీ ఆర్సీబీ రిలీజ్ చేసింది. ఇప్పుడు ఐపీఎల్ ఆక్షన్లో the most valuable player Green already ఒకసారి 17.5 క్రోర్స్తో రికార్డ్ క్రియేట్ చేసింది కాబట్టి నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఈజీగా అతనికి 18-19 క్రోర్స్ పడుతుంది అనుకుంటా తను తీసుకోవాలంటే. అలాగే నా లిస్ట్లో నెంబర్ 2 ప్లేయర్ మతీషా పతిరానా. యాక్చువల్లీ నాకు సర్ప్రైజింగ్ అనిపించింది పతిరానాని రిలీజ్ చేయడం సిఎస్కే వాళ్ళు. ఎందుకంటే 2023 నుంచి వాల్యుబుల్ ప్లేయర్ సిఎస్కేకి, ప్రీమియం బౌలర్. బట్ నాకు అర్థమవుతుంది, నాకేమనిపించింది అంటే తన ఇంటర్నేషనల్ క్రికెట్లో బౌలింగ్ యాక్షన్ చేంజ్ అయిపోయింది. అప్పటి నుంచి ఎప్పుడైతే తన బౌలింగ్ యాక్షన్ చేంజ్ అయిపోయిందో అప్పటి నుంచి ఏమైందంటే తను సరిగా పర్ఫామ్ చేయలేకపోతుండు, అందుకే రిలీజ్ చేశాను అనుకుంటున్నా. బట్ స్టిల్ రాజస్థాన్ వాళ్ళు సిఎస్కేని జడేజాతో పాటు పతిరానా అడిగినప్పుడు ఇవ్వలేదు. దాని అర్థం సిఎస్కేకి పతిరానాని తీసుకోవాలని ఉంది అనుకుంటున్నా. అలాగే నా లిస్ట్లో number 3 player Liam Livingstone, England allrounder, aggressive middle order batter and spinner. ఆర్సీబీలో సరిగా పర్ఫామ్ చేయలే IPL 2025లో, బట్ మ్యాచ్ విన్నర్ అతను ఖచ్చితంగా పర్ఫామ్ చేస్తాడు, ఫామ్లోకి వస్తాడు అనుకుంటున్నా. ఆబ్వియస్లీ ఆల్రౌండర్ కాబట్టి చాలా ఐపీఎల్ టీమ్స్ ఇంట్రెస్ట్ చూపిస్తాయి. అండ్ నా లిస్ట్లో number 4 batter David Miller. David Miller గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. One of the most destructive mid order batters, one of the best finisher ఐపీఎల్లో. చాలాసార్లు ఓడిపోయే టైంలో కూడా గెలిపించిండు అతను. సో డెఫినెట్లీ అతని మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఐపీఎల్ టీమ్స్ అయితే. అండ్ నా లిస్ట్లో number 5 player Rachin Ravindra. Actually 2024లో రవీంద్ర ఇంప్రెసివ్గానే పర్ఫామ్ చేసిండు సిఎస్కేకి. బట్ ఏమైందేమో తన ఫామ్ మొత్తం తగ్గిపోయింది. దాంతో సిఎస్కే వాళ్ళు కూడా రిలీజ్ చేయాల్సి వచ్చింది. బట్ I still believe తను ఇంకో ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా పర్ఫామ్ చేస్తాను అనుకుంటున్నాను. సో కాబట్టి అతని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది ఐపీఎల్ టీమ్స్కి. And number 6 Quinton de Kock.
కేకేఆర్లో IPL 2025లో మంచిగానే పర్ఫామ్ చేసిండు డికాక్. కానీ ఈసారి కేకేఆర్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ టీం మొత్తం చేంజ్ చేసుకుంటున్నారు కేకేఆర్ వాళ్ళు. చూడండి, వాళ్ళ దగ్గర ఇప్పుడు 64 క్రోర్స్ ఉన్నాయి. వాళ్ళు ఆల్మోస్ట్ కొత్త టీంని బిల్డ్ చేసుకుంటున్నారు మొత్తం. అందరూ మినీ ఆక్షన్కి వస్తుంటే వీళ్ళు మెగా ఆక్షన్కి వస్తున్నట్టుంది. అందుకే వాళ్ళు రిలీజ్ చేసినట్టు డికాక్ని. ఆబ్వియస్లీ ఇప్పుడు ఆక్షన్లోకి వస్తే డికాక్ మీద చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు, అగ్రెసివ్ ఓపెనర్ కాబట్టి. అండ్ నా లిస్ట్లో number 7 player Gerald Coetzee, South African aggressive bowler. తన అగ్రెషన్ చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే అరే అచ్చం డేల్ స్టెయిన్ లానే ఉండి అనిపిస్తుంది. అలాగే తను బౌలింగ్తో పాటు బ్యాటింగ్ కూడా చేయగలుగుతాడు. అంటే బౌలింగ్ ఆల్రౌండర్ కాకపోయినా సరే లాస్ట్లో 10-15 రన్స్ అయితే ఖచ్చితంగా కొట్టగలుగుతాడు. డెఫినెట్లీ అతని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆల్రెడీ జీటీ వాళ్ళు తీసుకున్నారు, బట్ ఇంజూరింగ్ కన్సర్న్ వల్ల తను రిలీజ్ అయిపోయాడు అనమాట జీటీ నుంచి. అండ్ నా లిస్ట్లో number 8 player Jake Fraser. 2024లో sensational batting చేసిండు జేక్ ఫ్రేజర్ అయితే. ఇప్పుడు ఆ తర్వాత తన ఫామ్ మొత్తం తగ్గిపోయి ఉండొచ్చు, but still youngster, opening batter. తన హిట్టింగ్ ఎలా చేస్తుంటాడంటే నాకు అనిపిస్తుంది తను బేస్బాల్ స్వింగ్ చేసినట్టు ఉంటుంది. But still I feel like ఇప్పుడున్న జనరేషన్లో ఆబ్వియస్లీ అగ్రెసివ్ ఓపెనర్సే కావాలి అందరికీ. ఖచ్చితంగా తన మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు అనుకుంటున్నా ఐపీఎల్ టీమ్స్. అండ్ నా లిస్ట్లో number 9 player Jonny Bairstow, England aggressive opener. ఈ కాలంలో అగ్రెసివ్ ఓపెనర్స్ ఎంత ఇంపార్టెంటో తెలిసిందే, ఎందుకంటే పవర్ ప్లేలోనే స్కోర్ అయిపోతుంది. ఎవరైనా సరే పవర్ ప్లేలో 80-90 రన్స్ కొట్టిరంటే వాళ్ళే చాలా ఈజీగా గెలిచేస్తారు, ఫస్ట్ ఇన్నింగ్స్ ఆడినా సెకండ్ ఇన్నింగ్స్ చేసేసినా కూడా. సో జానీ బెయిర్స్టో కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేసినా చేయకపోయినా తను ఆడినప్పుడు మాత్రం టీంకి మంచి స్కోర్ వస్తుంది. కాబట్టి ఎవరైనా అతని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ నా లిస్ట్లో last number 10 player Hasaranga, Sri Lankan allrounder. Allrounders అంటే ఏ టీంకైనా సరే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా చేస్తారు కాబట్టి. అలాగే ఈ కాలంలో ఏ టీం అయినా సరే బ్యాటింగ్ ఆర్డర్ డీప్ ఉండాలనుకుంటున్నారు. 7 బ్యాటర్స్ ఉంటే సరిపోదు, 8th batter 9th batter కూడా బాగా పర్ఫార్మెన్స్ చేయాలి బ్యాటింగ్లో. అందుకే ఆల్రౌండర్స్ మీద ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో హసరంగా తన మీద ఇంట్రెస్ట్ ఉంటుంది అనుకుంటున్నా ఐపీఎల్ టీమ్స్కి. అండ్ that's it guys, ఇవి నా టాప్ 10 లిస్ట్. మీరేమనుకుంటున్నారు? ఏ ప్లేయర్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు IPL teams and A player highest ప్రైస్కి వెళ్తాడు? కామెంట్ చేయండి. That's it guys, see you again.